జగన్మోహన్ రెడ్డి మీద కూటమి ప్రభుత్వం తన దాడిని ఉధృతం చేసింది. కొద్దిసేపటి క్రితమే ఆయన బుల్లెట్ ప్రూఫ్ కారును స్వాధీనం చేసుకుంది. యాక్చువల్గా మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి by default Z plus category ఉంటుంది. అందుకోసం ప్రభుత్వమే ఒక బుల్లెట్ ప్రూఫ్ కారును కేటాయించాలి. అయితే ప్రభుత్వం ఒక డొక్కు బుల్లెట్ ప్రూఫ్ కారు కారును కేటాయించడంతో అనేక సార్లు అది దా మార్గ మధ్యంలో ఆగిపోవడం, దిగి ఆయన మరో కారులో ప్రయాణించడం వల్ల చికాకు పుట్టి వెంటనే ఆయన తన సొంత కారును కొనుక్కున్నాడు. అయినప్పటికీ ఆ కారు డ్రైవరు ప్రభుత్వ కారు, ప్రభుత్వం కేటాయించిన డ్రైవరే ఉంటాడు. ఈ నేపథ్యంలో పల్నాడు పల్నాడు పర్యటనలో జరిగిన సంఘటనని ఆధారం చేసుకుని పోలీసులు ఈ కారు కిందే సింగయ్య పడి మరణించాడు, ఇది కేసులో ఉంది కనుక తక్షణం ఈ కారును స్వాధీనం చేసుకోవడానికి వచ్చామని చెప్పి స్వయంగా వచ్చి పోలీసులు కొద్దిసేపటి క్రితమే ఆ కారును స్వాధీనం చేసుకున్నారు. ఇంకా అదే కాకుండా గతంలో ఫిబ్రవరిలో ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు ఆ ప్రాంతంలో ఆ మిర్చి యార్డులో ఆ ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ప్రసంగించాడని నల్లపాడు పోలీసులు కేసు పెట్టి నోటీసులు కూడా ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆయన ఏ క్షణమైనా పిలవచ్చు అని అనుకున్నారు. ఇలా కూటమి ప్రభుత్వం ఇంత ఉధృతంగా ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద వెంట వెంటనే స్టెప్పులు తీసుకుంటుంది అంటే, జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో జరిగిన సంఘటనల నేపథ్యంలో ప్రభుత్వం యొక్క తీరు చూసి ప్రభుత్వం ఇక మీద తన మీద నిరంతరం దాడి చేస్తుంది కనుక ఈ దాడి నుంచి తప్పించుకోవాలంటే తను తక్షణం ఏదో ఒక జిల్లాల పర్యటన లేదంటే పాదయాత్రలు ప్రారంభించాలి. ఆ దానికి కూడా పోలీస్ ప్రొటెక్షను అనుమతులు సరిగా ఇవ్వదు కనుక వెంటనే కోర్టుకు వెళ్ళాలి. అందుకని తన పార్టీ నాయకులు మొత్తంతో త్వరలో మీటింగ్ అయ్యి ఈ విషయమై కోర్టులకు వెళ్ళి కొన్ని అనుమతులు తెచ్చుకొని ప్రజల్లో నిరంతరం ఉంటే కూటమి ప్రభుత్వం యొక్క దాడిని కొంత తప్పించుకోవచ్చు అని చెప్పి ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపించింది. దాంతో అతనికి అసలు అవకాశము ఆ సమయం ఇవ్వకుండా ఒకటి తర్వాత ఒకటి దాడి చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. దాంతో ఊపిరి సలపని కేసుల కేసుల చక్రబంధంలో ఇరికించాలనే ప్రయత్నంలో భాగంగా కూటమి ప్రభుత్వం వేగం పెంచింది. అయితే ఈ పరిస్థితుల్లో ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో ఏదన్నా అత్యంత చిన్న చిన్న కేసుల్లో, ఇటు సింగయ్య కేసుల్లో కావచ్చు, లేదంటే మిర్చి యార్డులో ప్రసంగించిన కేసుల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా చేయొచ్చు అనే ఊహాగానాలు కూడా వెలువడుతున్నాయి. అయితే ఈ ఈ దీన్ని ఎదుర్కొనేందుకు జగన్మోహన్ రెడ్డికి సమయం కూడా ఇవ్వకూడదని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఆ తర్వాత పార్టీ నాయకులు ఎలాంటి స్టెప్ తీసుకుంటారో ఎదురు చూడాలి.